కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం విషయంలో శని మౌంట్ యొక్క ప్రభావాన్ని చెప్పుకుంటున్నాం. శని పర్వతంలో కనుక కత్తెర గుర్తు ఉన్నట్లయితే చాలా నష్టదాయకమైన ప్రభావాన్ని చవిచూస్తారు. అంతేకాకుండా మానసిక వ్యధతో పాటుగా అనారోగ్య లక్షణాలు, కీళ్లవాతం, డైజెస్టివ్ ప్రాబ్లం ట్రబుల్స్ ఇవన్నీ కూడా వస్తాయి. కత్తెర ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయాలి మరి, ఇట్లా గుర్తు ఉంది కదా అన్నప్పుడు శమీ వృక్ష ప్రదక్షిణ చేయాలి. 21 సార్లు శమీ వృక్ష ప్రదక్షిణ చేస్తే ఆ కత్తెర గుర్తు యొక్క ప్రభావం నుంచి బయటపడి శుభకరమైనటువంటి ప్రభావంతో జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా వీలైతే శని సింగనాపూర్ దర్శించి అక్కడ శనీశ్వరుడికి సంబంధించినటువంటి తైలాభిషేకం నిర్వహించడం కూడాను ఉత్తమోత్తమమైన ఫలితాన్ని మానవాళికి అందిస్తుంది అని చెప్పేసి చెప్పవచ్చు. మీ హస్తరేఖని మీరే చూసుకొని శని మౌంట్లో కనుక కత్తెర ఉంటే అయ్యప్ప దీక్ష తీసుకోవడం చాలా మంచిది. హరిహరాత్మకమైనటువంటి అయ్యప్ప దీక్ష తీసుకోవటం వలన శనిగ్రహం యొక్క ఈతి బాధల నుంచి బయటపడటానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది అని చెప్పేసి చెప్పవచ్చు. నక్షత్రం కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా పాము కాటు కానీ, కుక్క కాటు కానీ, లేక ఏదైనా జంతువుల నుంచి విషప్రయోగాలు జరగడానికి ఆస్కారం ఉంటాయి. అయ్యో పాపం ఆ అమ్మాయి చాలా మంచిది, ఏదో చీపిరి పెట్టి ఊడుస్తుంటే వెంటనే పాము వచ్చి కాటేసింది, అది అమ్మాయి గ్రహించలేదు, ముళ్ళు గుచ్చుకుందేమో అనుకుంది, తీరా హాస్పిటల్కి వెళ్తే పాము కాటేసింది అన్నారు, ఆ మందు దొరక్క చనిపోయిందండి అన్నారు. దాని వెనకాల దాగిన పరమార్థం ఆమె యొక్క శని మౌంటులో నక్షత్రం గుర్తు ఉన్నదన్నమాట. శని పర్వతంలో నక్షత్రం గుర్తుంటే తప్పనిసరిగా ఇటువంటి లక్షణాలు జరిగి తీరుతాయి. ఇట్లాంటివి జరగకుండా ఉండాలంటే శని త్రయోదశి నాడు శనికి సంబంధించిన పూజ చేసుకొని కొక్కే పుణ్యక్షేత్రాన్ని దర్శించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయించుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మోపిదేవి అయినా సరే వెళ్ళొచ్చు. కాలసర్పదోషం అంటారు దీన్ని. ఈ దోషం కూడా పోతుంది. ఈ శని మౌంటులో దాగిన ఈ యొక్క రేఖను బట్టి చెప్పచ్చు. మీరు వెంటనే అర్జెంటుగా ఆ మోపిదేవి వెళ్ళి సర్పపూజ చేయించుకోండి అని చెప్తారనమాట హస్త సాముద్రికం తెలిసిన వాళ్ళు. ఎందుకంటే శని పర్వంలో నక్షత్రం మార్కు ఉండకూడదు. వాళ్ళకి జంతువుల నుంచి తప్పనిసరిగా విష జంతువుల నుంచి నష్టం వాటిల్లుతుంది, ప్రాణహాని జరుగుతుంది. కాబట్టి ముందుగానే చెప్పినట్లయితే దాని నుంచి రక్షణ కవచం ఏర్పడుతుంది. అంతేకాకుండా వృత్తం శని మౌంట్లో ఉంటే చాలా మంచిది. గుండ్రంగా కనుక శని మౌంట్లో కనుక వస్తే గుండ్రటి రేఖ చాలా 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 మంచిదిగా చెప్తాం. చాలా శుభప్రదమైందనమాట. పదవీ ప్రతిష్ట, మృగృహ పరపతి, వస్తువాహన సౌఖ్యం, ధన సంపత్తులు ఇవన్నీ కూడా ప్రావీణ్యత కలిగి ఉండటానికి, కళాభిమానం, విశేషకరమైన వ్యాపార లాభాలు ఇవన్నీ కూడాను సమకూరుతాయి సుమా అని చెప్పేసి చెప్పవచ్చు. అంతేకాకుండా సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అన్ని వేళలా ఉంటాయి. వీళ్ళు మంచి పరిశోధన నైపుణ్యత కూడా పెరుగుతుంది. శని మౌంటులో గనక సున్నా గుర్తు ఉంటే ఇది జరిగి తీరుతుంది సుమా, హస్తసాముద్రిక రీత్యా అని చెప్పేసి శాస్త్రం. మరి మీ చెయ్యి మీరే చూసుకోండి. అలాంటి గుర్తు ఉంటే మాత్రం మీరు చాలా సుఖప్రదమైన జీవితాన్ని పొందుతారు. వృద్ధాప్యంలో మాత్రం రోగబాధలమయంగా ఉంటుంది. చాలా ఆపరేషన్లు జరగటానికి ఆస్కారం ఉంది. అవి జరగకుండా ఉండటానికి శనికి సంబంధించినటువంటి దశరథ కృత శని స్తోత్రం పఠనం చేయటం కూడాను చాలా విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.